ప్రియులరా, ఈ శిలువ ధ్యాన ప్రార్థన రెండవ దినమున ఆదరణకర్త అయిన దేవుడు యేసుక్రీస్తు నామములో ప్రార్థించటానికి, ఆయన నామమును ఉచ్చరించటానికి అవకాశము కల్పించి కృప చూపిన దేవునికి వందనాలు చెల్లిస్తూ ఈ రెండవ దిన శిలువ ధ్యాన ప్రార్థన సహవాసంలో పాల్గొన్నటువంటి మీ అందరికీ క్రీస్తు నామమున శుభములు తెలియజేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియులరా, నిన్నటి దినమున భస్మ బుధవారము యొక్క ప్రాముఖ్యత ఏ విధంగా జరిపించుకోవాలి, ఎట్టి గుణములు కలిగి దేవుని సన్నిధి అనుభవించాలి అనే ప్రాముఖ్యతను మనము నేర్చుకున్నాం. ఈ దినము ప్రతి సంవత్సరం ఏదో ఒక పుస్తకము మీద మాట్లాడడం జరుగుతూ వస్తూ ఉంది. ఆ రీతిగా ధ్యానించుట ఆ గ్రంథం మీద మనకు పట్టు దొరుకుతుంది, మనం నేర్చుకోవడానికి చాలా సులభతరం అవుతుంది. అందుకని మార్కు శుభవార్త గురించి ఈ శిలువ ధ్యాన కూడుకులలో మాట్లాడాలని దేవుని ప్రేరణ చేత సిద్ధపడుతూ మీ మధ్య ఉంచాలని ఆశపడుతున్నాను. ప్రియులరా, మార్కు శుభవార్త 16 అధ్యాయాలు ఉన్నాయి. మార్కు శుభవార్త 16 అధ్యాయములు ఉన్నాయి. 16 అధ్యాయములలో ఎన్ని వచనములు ఉన్నాయి అంటే 678 వచనములు. 16 అధ్యాయములలో 678 వచనాలు ఉన్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్కు యేసుక్రీస్తుని ఏ విధంగా పరిచర్య చేస్తూ ఉన్నాడంటే దేవుని కుమారుడని పరిచయము చేస్తూ ఉన్నాడు. రెండవదిగా దేవుని సేవకుడు అని పరిచయము చేస్తూ ఉన్నాడు. అనగా యేసుక్రీస్తు వారిని శ్రమశ్రావికుడుగా అభివర్ణిస్తూ ఉన్నాడు మార్కు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్కు అనగా పేరుకు అర్థము సుత్తి అని అర్థము.
ప్రియులరా, నా మాటలు సుత్తి వంటివి కావా, బండలను బద్దలు చేయు సుత్తి వంటివి కావా అని దేవుని లేఖనాలు సెలవిస్తూ ఉన్నాయి యిర్మీయా గ్రంథములో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మార్కు గారికి మరి మరొక పేరు ఉంది. ఏమిటి ఆ పేరంటే యోహాను. ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్కు గారి తల్లి పేరు మరియా. ఇతడు ఏ ప్రాంతపు వాసి అంటే యెరూషలేము ప్రాంతపు వాసి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఏ ప్రాంతము వారమో, ఎవరికి చెందిన వారమో, ఏ గ్రామానికి చెందిన వారమో మన గురించి తెలియకపోతే, మన గురించి పరిచయము లేకపోతే ఎదుటివారు మనలను ఆదరించటం కష్టం. మన ప్రాంతము తెలియాలి, మన కులము తెలియాలి, మన ఎక్కడ నివాసం చేస్తున్నామో తెలియాలి. అలాగూ తెలియకపోతే మన గురించి ఎదుటి వారికి అర్థం కాదు. అలాంటప్పుడు మనలను చేర్చుకోవడం కష్టమవుద్ది, మనల్ని అనుమానించటము అవకాశం అవుద్ది. కాబట్టి మార్కు గారు తనను గురించి తాను తెలియజేస్తూ ఉంటూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మార్కు అనే పేరు లాటిన్ భాష నుండి వచ్చింది. మార్కు అనే పేరు ఏ భాషలో నుండి వచ్చింది? లాటిన్ భాషలో నుండి వచ్చింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పూర్వము హెబ్రీ పేరుతో పాటు లాటిన్ పదమును కూడా పేర్లు పెట్టుకునేవారు. ఒక వ్యక్తికి రెండు పేర్లు ఉండేవి. ఈరోజు కూడా చాలామందికి ఒక పేరుంటే మరొక పేరు, మూడు పేర్లు ఉంటాయి. కొంతమంది బాబు అంటారు, కొంతమంది నాన్న అంటారు, కొంతమంది చిన్న అంటారు, కొంతమంది బుజ్జి అంటారు. అంటే ముద్దు పేర్లు, అసలైన పేర్లు ఉంటాయి, కొంత మరొక పేరు ఉంటుంది. ఇప్పుడు వెంకటేశ్వర్లు ప్రభువుని అంగీకరించిన తర్వాత ప్రియులర క్రీస్తు దాసుడు అని పెట్టుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మరి ప్రియులర హెబ్రీలు రెండు పేర్లు కలిగిన వారై ఉండేవారు. కాబట్టి మార్కు గారికి మరొక పేరు యోహాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇతడు బర్నబాకు సమీప బంధువు, ఇతడు బర్నబాకు మేనల్లుడవుతాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, మార్కు శుభవార్తలో ప్రాముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే యేసు ప్రభువారు చేసినటువంటి అద్భుతములను గురించి, యేసు ప్రభువారు మాట్లాడిన 4 ఉదాహరణల గురించి ఆ యొక్క శుభవార్తలో వ్రాయడం జరిగింది. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, మార్కు శుభవార్త బైబిల్ పండితులు ఏమంటారంటే ఈ మార్కు శుభవార్త శుభవార్తలలో మొదటి శుభవార్త అని చెప్తారు. ఎందుకు అంటే మార్కు శుభవార్తే మొట్టమొదటి శుభవార్త. అయితే మత్తయి శుభవార్తను ఎందుకు ఏర్పాటు చేశారంటే, ముందుకు ఎందుకు పెట్టారంటే యేసయ్య జననము ఉంది గనక ఆ మత్తయి శుభవార్తను ముందు పెట్టి రెండవదిగా మార్కు శుభవార్తను పెట్టారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మార్కు శుభవార్త రెండవ పుస్తకముగా పరిగణించబడింది. ఈ మార్కు శుభవార్తలో యేసయ్య పరిచర్య ప్రారంభమును తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, మార్కు మరి ఎటువంటి మరి వ్యక్తి అంటే అతడు మంచి గుణములు కలిగినటువంటి వాడు. తన చిన్న వయసులోనే మరి పౌలు గారితోనూ బర్నబా గారితోనూ మిషనరీ ప్రయాణములో నడిచిన వాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, కొంతమంది ఏమంటారంటే నాకు ఇంకా వయసు రాలేదు, నాకు ఇంకా జ్ఞానము లేదు, నాకు అనుభవం లేదు, నేను ఎప్పుడు వెళ్ళనులే, అప్పుడు రానులే అని మరి సంబోధించుకొని మరి దేవుని పనికి వెనుకకు వెళ్ళిపోతూ ఉంటారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని పని చేయటానికి వయసుతో సంబంధం లేదు, దేవుని పని చేయటానికి అనుభవంతో సంబంధం లేదు, దేవుని పని చేయడానికి చదువుతో సంబంధం లేదు, దేవుని పని చేయటానికి విశ్వాసముతో సంబంధం, నీతితో సంబంధం, సత్యముతో సంబంధం. ఈ సత్యము, ఈ నీతి, ఈ విశ్వాసము, ఈ యథార్థతనే డిగ్రీస్ లేకపోతే, నువ్వు బయట పిహెచ్డి చేసి మంచి గుణము లేకపోతే ఆ పిహెచ్డి దేవుని దృష్టిలో సున్నా, కోడిగుడ్డు అనమాట. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలామంది మాకు చదువు లేదు, మేమేం మాట్లాడతాం, మా మాటలు వింటే ఎవరు నవ్వుల పాలు చేస్తారేమో, మా మాటలు విని ఎగతాళి చేస్తారేమో అని చాలామంది వెనుకకు వెళ్ళిపోవడం మనం చూస్తాం. అయితే ఈ పడుచువాడు, ఈ మార్కు గారు తన పేరుకు తగినట్లుగా తన యవ్వన కాలములోనే పౌలు బర్నబా మొదటి మిషనరీ ప్రయాణంలో వారితో కలిసి నడిచాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్కు యొక్క గుణమును గురించి ఈరోజు మీకు చెప్తాను. మార్కు యొక్క స్వభావము, మార్కు గారి యొక్క విధానము, మార్కు గారి యొక్క పనితనాన్ని గురించి మీ మధ్య ఉంచాలని నేను ఆశపడుతున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మీరు పరిశుద్ధ బైబిల్ గ్రంథం చదివినట్లయితే మొదటి మిషనరీ ప్రయాణము మరి పౌలు గారు బర్నబా గారు చేశారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వారు ఎంతవరకు వెళ్ళారంటే పెర్గా అనే ప్రాంతము వరకు వెళ్ళారు. ఈ పెర్గా అనే ప్రాంతం వరకు వెళ్ళి వారికి మార్కు గారు ఏం చేశారంటే పరిచర్య చేశారు. ప్రియులారా, బర్నబా పౌలు గారు పరిచర్య నిమిత్తము ప్రాంతాలకి, గ్రామాలకి, ఆ ప్రదేశాలకు వెళుతుంటే వారి కోసం ఇతడు ఏం చేసేవాడు తెలుసా? వంట తయారు చేసి వారికి ఉపచారం చేసేవాడు. పరిశుద్ధ బైబిల్ గ్రంథములు మనం చూస్తే అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 4-5 వచనాలు ఉంటుందన్నమాట. చూడండి, కాబట్టి వీరు పరిశుద్ధాత్మ చేత పంపబడిన వారై షేలుక్క ఎక్కుకు వచ్చి అక్కడి నుండి వాడ ఎక్కి కుఫ్రాకు వెళ్ళిరి. వారు సలమోలో ఉండగా యూదులు సమాజ మందిరములలో దేవుని వాక్యము ప్రచురించుచుండిరి. యోహాను వారికి ఉపచారము చేయువాడై ఉండెను. ప్రియులారా, మార్కు యొక్క గుణము. మార్కు యొక్క గుణం ఏంటంటే దైవజనులకు ఉపచారం చేసేవాడు, అనగా దైవజనుల దగ్గర పరిచర్య చేసి వారి కొరకు కష్టపడేవాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ రోజుల్లో మనుషులు ఎలాగుంటారంటే దైవజనుల కంట మేమే గొప్పవారము, దైవజనుల కంటే మేమే జ్ఞానము కలిగిన వారము, దైవజనుల కంటే మేమే అనుభవం కలిగిన వారమని హెచ్చించుకుంటూ దైవజనులను తగ్గిస్తూ ఈ రోజుల్లో అతనికి చేస్తే మనకేమొస్తుంది, అతని దగ్గర ఉంటే మనకేమొస్తుంది, అతనికి సేవ చేస్తే మనకేమొస్తుంది అనే తలంపులు కలిగిన వారు ఈ రోజుల్లో భక్తులు ఉన్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని చేత ఆశీర్వదింపబడాలంటే, దేవుని చేత మెప్పు పొందాలి అంటే, దేవుని చేత గొప్ప చేయబడాలి అంటే దేవుని సేవకులకు ఉపచారము చేయడము సంఘము నేర్చుకోవాలి. వయసుతో సంబంధం లేదు, ప్రాంతముతో సంబంధం లేదు, కులముతో సంబంధం లేదు, భాషతో సంబంధం లేదు, వర్గముతో సంబంధం లేదు. దైవజనుడి ఎడల ఎవరైతే ప్రేమను కనపరుస్తారో, దైవజనునికి ఎవరైతే గౌరవిస్తారో, ఉపచారం చేస్తారో, ఆదరిస్తారో, ప్రేమిస్తారో, సత్కరిస్తారో, సహాయం చేస్తారో అట్టి వారిని దేవుడు విడిచిపెట్టడు. మార్కు కష్టపడిన మనసు కలిగిన వాడు. ఎవరి క్రింద కష్టపడుతున్నాడో? దైవజనుల కొరకు కష్టపడుతున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దైవజనులకి కష్టపడితే ఏమొస్తుంది? దైవజనులు ఏమిస్తారా? ఏమి తీసుకుందామని రోజులు ఇవి. దైవజనుడికి ఇచ్చే రోజులు కాదు. దైవజనుడికి ఇస్తే పెద్దోడైపోతారని, దైవజనుడికి ఇస్తే మనకేం వస్తుంది? ప్రియులరా, దైవజనునికి ఉపచారము చేయటం వలన గొప్ప లాభాలు ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, పరిశుద్ధ బైబిల్ గ్రంథములు మనం చూస్తే మోషే క్రింద యెహోషువ, కాలేబులు ఉన్నారు. ఏలియా క్రింద ఎలీషా ఉన్నాడు. అబ్రహాము క్రింద లోతు ఉన్నాడు. గమనించండి, వారు దైవజనుల దగ్గర దైవజనుల యొక్క పరిచర్యలో కష్టపడిన వారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పౌలో గారికి బర్నబా గారు ఉదయమంతా అలసిపోయి కష్టపడి సేవ చేసుకొని ప్రకటన చేసి వచ్చిన వారి ప్రాణములను తెప్పరిల్లబ చేయటానికి, వారి ప్రాణములను నిమ్మలపరచటానికి మార్కు గారు ఏం చేశారంటే వంటను తయారు చేసి వారి కొరకు భోజనములు సిద్ధపరిచేవాడు. ప్రియులరా, మార్కు యొక్క మనసు ఎటువంటిదంటే కష్టపడిన మనసు. కష్టపడేవాడు జీతానికి పాత్రుడు. ఈరోజు కష్టపడకుండా సులువుగా భోజనము చేయాలనే ఆలోచన ఈ నేటి దినాల్లో ఉంది. సులువుగా సంపాదించుకోవాలి, శరీరము నలగకూడదు, శరీరము ఎండలో ఉండకూడదు, శరీరానికి నష్టము కలగకూడదు, సులువైన రీతిలో సంపాదించుకోవడం అనేది మనుషుడు ఈ రోజుల్లో ఎంచుకుంటూ ఉన్నాడు. కాకుండా వారి కుటుంబాలు పోషించుకోవడానికి ఇష్టపడిన వారు ఈరోజు సోమరులు లేకపోలేదు. మార్కు గుణం ఏంటంటే కష్టపడే గుణం. తనంతట తాను కష్టపడి తానేంటో నిరూపించుకోవడానికి ఇష్టపడిన వాడు. కాబట్టి ప్రియులరా, మార్కు యొక్క స్వభావం ఎటువంటిదంటే కష్టపడిన గుణము. దేవుని బిడ్డలమైన మనం నేర్చుకోవలసింది కష్టపడే గుణం. దైవజనులకు ఉపచారము చేయడము నేర్చుకోవాలి. ఈరోజు నేను ఈ స్థితిలో ఉన్నాను అంటే దైవజనునికి ఉపచారం చేశాను, ఆయన కాలు పిసికాను, ఆయన తలకు నూనె రాశాను, ఆయన వీపుకు సబ్బు రాశాను, ఆయన స్నానానికి నీళ్లు పెట్టాను, ఆయన కాలు దగ్గర భోజనం పెట్టాను. ఈరోజు ఈ ఆశీర్వాదం ఎలాగొచ్చిందంటే ఒకరోజుది వచ్చింది కాదు. దైవజనుల దగ్గర పరిచర్యలో నేర్చుకొని కష్టాలు అనుభవించి అవమానాలు అనుభవించి ఈ స్థాయిలోకి వచ్చింది ఘటం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని సేవకుడు అంటే ఆషామాషా వ్యక్తి కాదు. దేవుని సేవకుడు దేవుని ప్రతినిధి, దేవుడు పంపబడిన దూత, దేవుని చేత ఏర్పరచబడిన వ్యక్తి. నువ్వెంత వాడవచ్చు, దేవుని సేవకుడు దైవజనుడే, నీవు నీవే. దైవజనుడికి నీవు సాటి రాలేవు, కాలేవు. కాబట్టి దైవజనుడి కింద మార్కు గారు ఉపచారం చేశాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, మనము ఎటువంటి మనసు కలిగిన వారం ఉండాలంటే దేవునికి, దేవుని యొక్క సేవకులకు ఉపచారం చేసే కష్టపడే మనసు ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ యొక్క సారెపతు స్త్రీ లేకపోయినప్పటికీ దైవజనుడైన ఏలియాకు ఇచ్చింది. దైవజనుడైన ఏలియాకు ఇవ్వడం వలన, ఏలియాకు వంట చేసి కష్టపడి మొదట అప్పము తేవడం వలన 3.5 సంవత్సరాలు ఆమెకు కరువు అనిపించలేదు. దేవుడు ఆమెనే పోషించాడు. హల్లెలూయా. ఎటువంటి వాడంటే పౌలు బర్నబా క్రింద కష్టపడిన మనసు కలిగిన వాడు. పిల్లలు, మీరు గమనిస్తే, మీరు ఆలోచన చేస్తే, ఒకరోజు వీరి క్రింద పరిచర్య చేస్తూ ఉండగా ఒక దినాన్న పౌలు గారు అంటారు, బర్నబా స్నేహితుడా, ఈ మార్కు మన మధ్య ఎందుకు ఉండాలి?
వీటిని పంపించవచ్చు కదా అంటే బర్నబా అన్నాడు, పౌలు సహోదరుడా, అతడు నా మేనల్లుడు, అతని వల్ల మనకేం ఆటంకం ఉంది అంటే పౌలు అంటాడు, మన మధ్య ఇంకొకడు ఉండకూడదు అంటాడు. మార్కును బట్టి అక్కడ భేదములు బర్నబా గారికి పౌలు గారికి వస్తాయి. ఆ భేదములు కూడా ఎవరి వల్ల వస్తాయంటే దేవుని వలన కలుగుతాయి. ఇద్దరూ కలిసి ఒక ప్రాంతానికి వెళ్తే ఒక ప్రాంతానికి వెళ్ళాలి, కొంచెమే సేవ జరుగుతుంది. దేవుడు ఏం చేశాడంటే వీరిద్దరిని విడగొట్టాలని మార్కు ద్వారా వీళ్ళిద్దరిని విడగొట్టాడు. అప్పుడు బర్నబా పౌలు గారు విడిపోయి పౌలు ఒక ప్రాంతం వైపు, బర్నబా మార్కు ఒక ప్రాంతం వైపు వెళ్ళినప్పుడు చుట్టూ సువార్త వ్యాపించింది. అప్పుడు ఏం చేశాడంటే మార్కు మరలా యెరూషలేముకి వచ్చేసాడు, తన ఇంటికి వచ్చేసాడు. తన ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని దినాలు ఉన్న తర్వాత బర్నబా మార్కును తీసుకొని కుఫ్రా ప్రాంతానికి మరలా వెళ్ళాడు. ప్రియులారా, మీరు ఆ సన్నివేశము మీరు గమనిస్తే, మీరు ఆలోచన చేస్తే చూడండి, అపోస్తుల కార్యములు 15వ అధ్యాయము 38 నుండి 41 వరకు చదవండి.
అయితే పౌలు పంఫూలియాలో ఉండుట కొరకు తమతో కూడా రాక తమను విడిచిన వారిని వెంటబెట్టుకుని పోవుట యుక్తము కాదని తలంచెను.
అయితే పౌలు
వారిలో తీవ్రమైన వాదము కలిగినందున
వాళ్ళు ఏం కలిగింది? వాదము కలిగింది. ఈ మార్కు మన మధ్య ఎందుకు, మన దగ్గర ఉంటే సరిపోతుంది కదా అని పౌలు గారు అన్నారు. బర్నబా అన్నారు, ఒరే బాబు, అతడు నా మేనల్లుడు, నేను అతన్ని ఎలా విడిచిపెట్టేస్తాను? అతడు మనకు ఉండటం వలన సహాయం జరుగుతుంది కదా, మన ప్రాణాలకు నిమ్మలం జరుగుతుంది కదా, మనకు అతడి గాడి వలన ఇబ్బంది లేదు కదంటే పౌలు అంటాడు, కుదరదు, పంపిస్తే ఆయన పంపించి మనమిద్దరం వెళ్దాం అంటాడు. అప్పుడు బర్నబా అంటాడు, వెళ్తే నువ్వు వెళ్ళు, నేను వేరే ప్రాంతం వెళ్తాను, నువ్వు వేరే ప్రాంతము వెళ్ళిపో. ఇక్కడ ప్రియులారా, ఎప్పుడైతే ఆ విధంగా జరిగిందో ఒకరు ఒకరు విడిచి
ఒకరిని ఒకరు విడిచి వేరైపోయిరి.
వేరు వేరు అయిపోయారు. కొన్నిసార్లు దేవుడే కల్పిస్తాడు. సువార్త వ్యాపించాలంటే, దేవుని పని జరగాలంటే దేవుడే కలుగు చేసుకొని వారిని విడగొట్టాడు. ఇద్దరు ఒక్కాసికి వెళ్తే ఒక ప్రాంతానికి వెళ్తారు, ఇద్దరు విడిపోతే చుట్టూ వెళ్ళడానికి అవకాశము ఉంటుంది. మనము దేవుని ఏర్పాటు విడిగా వెళ్ళడం వలన సేవ విస్తరించడానికి అవకాశం ఉంటుందని ఆ ఏర్పాటు కలుగు చేశాడు. ప్రియులరా, అయితే పౌలు గారు రోమా ప్రభుత్వ చెరసాలలో ఖైదీగా ఉన్నాడు. పౌలు గారిని చెరసాలలో వేశారు. ఏ వ్యక్తి అయితే వద్దన్నాడో పౌలు, ఇప్పుడు ఆ వ్యక్తే అవసరం వచ్చింది.
చెరసాలలో ఒంటరిగా ఉన్న పౌలు గారు వయసు మళ్ళింది, జబ్బు కళ్ళు, వేదన పడుతూ ఉన్నాడు. పిల్లల మంచం లేదు, క్రింద పడుకోవాలి. ఆ రోజుల్లో ఒక ఇల్లు చెరసాలగా ఉండేది, ఒక రూము చెరసాలగా ఉండేది. దానిలోనికి ఎవరో ఒకరే ఉండాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ సందర్భాల్లో మార్కు గారు పౌలు గారి దగ్గర ఉన్నాడు. మార్కు గారు, అప్పుడు నన్ను వద్దన్నావు కదా, ఇప్పుడు నేను కావాలా, ఇప్పుడు నేను రాను అనలా, నువ్వు నాకు అక్కర్లేదు అనలా. మనమైతే అప్పుడు వద్దన్నారు కదా పాస్టర్ గారు, ఇప్పుడు మరలా ఎందుకండి నేను, నా అవసరం మీకు ఏటి వచ్చిందండి, డెప్పటి మీద డెప్పలాలు డెప్పుతాం. కానీ మార్కు అట్లా డెప్పలా, అయ్యా మీ కష్టంలో నేనుంటానయ్యా, మీ కష్టంలో మీ శ్రమలో నేనుంటానయ్యా అని చెప్పి ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి మార్కు గారు మరి పౌలు గారి దగ్గర ఉండడానికి ఇష్టపడ్డారు. కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 10వ వచనం చదవండి.
నాతో కూడా చెరలో ఉన్న అరిస్తార్కును బర్నబాకు సమీప జ్ఞాతి అయిన మార్కును మీకు వందనములు
నాతో కూడా చెరలోనున్న మార్కును చూసారా, ఎక్కడి నుంచి పౌలు గారు చెప్తున్నారు? చెరసాల్లో నుండి కొలసీ సంఘానికి చెప్తున్నాడు. ఇదిగో మీకు కూడా మార్కు గారు అరిస్ట్రిక్ట్ అనేటువంటి వ్యక్తి వందనాలు చెప్తున్నారు. మార్కు నా దగ్గర ఉన్నాడు, అతడు వచ్చినప్పుడు మీరు ఆదరించండి, అతడు వచ్చినప్పుడు మీరు చేర్చుకోండి, అతను వచ్చినప్పుడు మీరు అంగీకరించండి. ప్రియులారా, కష్టములో ఉన్నప్పుడు, బాధలో ఉన్నప్పుడు, ఇబ్బందులో ఉన్నప్పుడు, ఇరుకులో ఉన్నప్పుడు, చెరసాల్లో ఉన్నప్పుడు, అపాయములో ఉన్నప్పుడు పౌలు గారికి మార్కు ఎలాగున్నాడంటే సహకారిగా ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మార్కు మనసు సహకారము చేసే మనసు. దేవుని బిడ్డలమైన మనము మార్కు స్వభావము కలిగి మన జీవితంలో మన ప్రాణం ఉన్నప్పుడు ఎదుటి వారికి సహకారులుగా ఉండాలి. ఎదుటి వారికి ఎలాగుండాలి? సహకారులుగా ఉండాలి. పౌలు గారికి మార్కు సహకారిగా ఉన్నాడు. కాబట్టి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, వద్దన్నటువంటి పౌలే ఇప్పుడు మార్కును కావాలంటున్నాడు. అయితే మార్కు మనసు మంచిదా కాదా? మార్కు మనసు గొప్పదా కాదా? మార్కు మనసు ఉదార స్వభావము అవునా కాదా? మార్కు మనసు ప్రేమ కలిగిందా కాదా? మార్కు మనసు దయ కలిగిందా కాదా? మార్కు మనసు జాలి కలిగిందా కాదా? పిల్లలు, ఇప్పుడు మన మనసులు ఎలాగ ఉండాలంటే మార్కు మనసు వలె ఉండాలి. నీ ఆధ్యాత్మిక జీవితంలో నీ ముందు ఎవరైనా కష్టంలో ఉంటే వారికి సహకారిగా ఉండాలి. వాడి కష్టం వస్తే మనకెందుకు అన్నట్టుగా ఉండకూడదు. ఆ దేవుని బిడ్డల మనసు కాదు. ఒకరికి నష్టం వస్తే ఆ నష్టములో మనము పాలివారుగా ఉండాలి. అందుకే కదా యేసయ్య ఒక ఉపమానం చెప్పాడు. యెరూషలేము నుండి ఒక వ్యక్తి ఎక్కడికి వచ్చాడు? యెరికోకి వచ్చాడు. మార్గ మధ్యలో దొంగల చేత కట్టబడ్డాడు. ఒక ఆయన గారి ముందు వెళ్ళారు, నాకెందుకు ఈ తలనొప్పి అని వెళ్ళిపోయాడు. రెండో ఆయన వచ్చాడు, నాకెందుకు ఈ అంటుకోవడం రక్తము, కేసు అయిపోద్దని వెళ్ళిపోయాడు. మూడో వాడు వచ్చాడు. మూడో వాడు వచ్చి అయ్యయ్యో రక్తములో పొరులుతున్నాడే అని లేపి తన కట్టులో తన గాయాలను తుడిచి గాడిద మీద వేసి ఒక పూట కూలవాని దగ్గర అతని నుంచి, అయ్యా ఇతడి కోసం నువ్వు ఎంత ఖర్చు పెడతావో పెట్టు, నేను మరలా వచ్చి నీకు ఇచ్చేది అని చెప్పి వెళ్ళాడు. ఈ ముగ్గురులో ఎవరు సహకారులు? ఏంటో మూడో వ్యక్తి. ఆ వ్యక్తి మంచి సమరయుడు. మనం అది మనసు ఉంటుందా? ఉంటుందా? ఏంటో ఉండాలి. ఉన్నదా? ఉండాలా? ఇంకా ఉండబోతుంది. ఉండాలి. ఏ మనసు? ఆలోచన చేయండి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే మనం దేవుని బిడ్డలం. మన దేవుడు మంచి సహాయకుడు. ఆయన బిడ్డలమైన మనము సహాయం చేసే సహకారము కలిగిన మనసు మనకు ఉండాలి. పౌలు గారు అపాయములో ఉన్నప్పుడు, చెరసాల్లో ఉన్నప్పుడు మార్కు గారు పౌలు గారికి తోడుగా సహకారిగా ఆయన ఉన్నాడు. కాబట్టి మార్కు మనసు మంచి మనసు. అంత మాత్రమే కాదు, మార్కు గారు తన ఇల్లును ప్రార్థనా మందిరముగా మలిచేశారు. మూడవదిగా మార్కు తన ఇల్లును ఏం చేశాడు? ప్రార్థనా మందిరంగా మార్చేశాడు. ఆ ఇంటిలో ప్రార్థనలు జరుగుతున్నాయి అంటే ఎంత గొప్పోడు. కాబట్టి ప్రియులారా, దేవుడు మనకిచ్చిన ఈ ఒక్క జీవితం, దేవుడు మనకిచ్చిన ఈ ఒక్క జీవితం, అది 80యా, అది 90యా, అది 100, అది 40యా, అది 20యా, అది 30యా, అది 10, ఈ ఒక్క జీవితం యేసయ్య కొరకు వినియోగించాలి. నీకు తెలియకపోయినప్పుడు ఒక విధం, యేసయ్య దగ్గరకు వచ్చి యేసయ్య ప్రేమను పొందుకొని యేసుక్రీస్తు నామములో బాప్టిజం తీసుకొని రక్షణ పొంది మారు మనసు పొంది నువ్వు ఎలాగుండాలంటే నీ దేహమే దేవాలయముగా మలుచుకోవాలి. ఆ దేహములో మరొకరు ఉండడానికి వీలు లేదు. మార్కు గారు తన ఇంటిని ప్రార్థనా మందిరముగా మలిచాడు. ఆ వాక్యం చదువుతారా? చూస్తారా? ఎక్కడుందా వాక్యం చెప్పండి? పత్రికలో ఉందా? శుభవార్తల్లో ఉందా? కార్యాల్లో ఉందా? ఎక్కడుంది? ఏంటి సింహాద్రి గారు, పత్రికలో ఉందా? ఏ పత్రిక నాకు తెలియదు, చెప్పండి సార్. అపోస్తుల కార్యగ్రంథం, అపోస్తుల కార్యగ్రంథం, అపోస్తుల కార్యగ్రంథం 12వ అధ్యాయం 12వ వచనం చదవండి. ఇట్లు ఆలోచించుకొని అతడు మార్కు అను మారు పేరు గల యోహాను తల్లి అయిన మరియ ఇంటికి
అక్కడ అనేకులు కూడి
అక్కడ అనేకులు కూడి ఏం చేస్తున్నారు? ప్రార్థన చేస్తున్నారు. ఎవరి కొరకు ప్రార్థన చేస్తున్నారు తెలుసా? పేతురు గారి కొరకు ప్రార్థన చేస్తున్నారు. పేతురు గారు ఎక్కడున్నారు? చెరసాల్లో ఉన్నారు. చెరసాలు ఉన్న పేతురు కొరకు మార్కు గారి ఇంటిలో అందరూ కలిసి ఏం చేస్తున్నారంటే ప్రార్థన చేస్తున్నారు. అయ్యా, నీ సేవకుడైన పేతురు చెరసాల్లో అన్యాయముగా వేయబడ్డాడయ్యా, విడిపించు అని గోజాడుతూ ఉన్నారు. ఆ ప్రార్థన దేవుడు ఆలకించి దూతను పంపించి పేతురు గారిని బయటికి, అంటే చూసారా, ఆ ఇంటిలో ప్రార్థన ఎంత శక్తివంతముగా ఉంది. మన ఇళ్ళల్లో ప్రార్థనలు ఉన్నాయా? మన ఇళ్ళల్లో ప్రార్థనలు జరుగుతున్నాయా? ప్రార్థన లేని ఇల్లు చీకటి ఇల్లు. ప్రార్థన లేని ఇల్లు సైతాను నివాసం చేసే ఇల్లు. ఆ ఇంటిలో చాలా సమస్యలు వస్తాయి. ప్రార్థన కలిగిన ఇల్లు యేసయ్య ఉండే ఇల్లు. పరిశుద్ధ వెలుగు చేత నింపబడుతుంది ఆ ఇంటిలో. ఏ ఇంటిలో ప్రార్థన ఉంటుందో ఆ ఇంటిలో దేవుని సన్నిధి ఉంటుంది. నువ్వు బాగా అలసిపోవచ్చుగాక, బాగా కష్టపడి రావచ్చుగాక, కానీ నీ ఇంటిలో ప్రార్థన మానకూడదు. ప్రార్థన మానేసావా సాతాను కూడా ఎంటర్ అయిపోతాడు. ఎప్పుడైతే వాడు ఎంటర్ అయిపోయాడో నిన్ను వాడుకు నచ్చినట్టుగా చేస్తాడు. ప్రియులారా, ఈ అంత్యకాలంలో ఉన్నాం. మార్కు గారి ఇల్లు వలె మన ఇల్లులు ప్రార్థనా ఇల్లులుగా మలుచుకోవాలి. కాబట్టి మార్కు యవనస్తుడే, చిన్న వయసు కలిగిన వాడే, తన గుణం ఉంది చాలా పెద్దది. కష్టపడిన మనసు, సహకారం కలిగిన మనసు, ప్రార్థన చేసే మనసు. అంత మాత్రమే కాదు, అతడు శుభవార్తను వ్రాశాడు. ఏంటో శుభవార్త అంటే, రక్షకుడైన యేసు తాను పరలోక రాజ్యము సమీపించి ఉన్నదనే గొప్ప శుభవార్తను వ్రాయగలిగాడు. సు అంటే మంచి వార్త. కాబట్టి మంచి వార్తను తెలియజేశాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ప్రియమైనటువంటి సంఘమా, ఈ రాత్రికాల సమయంలో నీవే ఒక శుభవార్తగా మారాలి. నేను ఒక శుభవార్తగా మారాలి. ఎవరైనా అడిగితే శుభవార్తలు ఎన్ని అంటే ఎన్ని అని చెప్తారు? 4 అని చెప్తాం. కానీ 5 అని చెప్పాలి. ఆ 5వ శుభవార్త నీవే కావాలి.
కాబట్టి శుభవార్త మార్కు గారు మంచి శుభవార్తను, రక్షణ శుభవార్తను, పాప క్షమాపణ శుభవార్తను, మారు మనసున శుభవార్తను తెలియజేశాడు. కాబట్టి మార్కు వలె మనము కూడా మన జీవితాలను కట్టుకోవడానికి, చక్కదిద్దుకోవడానికి ఆయన పరిచర్యలో మనము వాడబడే వారముగా ఉందుముగాక. అటు కృప ప్రభు మనకు దయచేయునుగాక. ఆమెన్.